ఇప్పుడు అవన్నీ సిమెంట్ తీసేస్తాను. అన్న చూడండి, ఎర్రి వాన, వానల్నే చేస్తారు పని కూడా. నెలు గ్లాసులు చెంచే ఎట్లా డిజైన్ వస్తుందంటే గట్ల. దోస్తులందరికీ నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. మంచిగా అంటే జరిగి అలా చేతనైతలేదు అనమాట, నీరసంగా ఉన్నా, కాళ్ళు బాగా గుంజుడు, నెత్తి నొప్పి లేసుడు. ఈ సిమెంట్ పనితోనే ఏమో సమజ్ అవుతలేదు. ఇవాళ స్లాబ్ ceiling చేస్తారు అనమాట. బార్డర్ డిజైన్ ఇప్పుడే మొదలు పెట్టారు. అంటే ఇప్పటిదాకా పాటలు పెట్టిరు, అందుకే మొదటి నుంచి చూపించలేను. ఇప్పుడు డిజైన్ చూపించడమే మీకు తెలుస్తుంది కదా, గట్లా అని చూపిస్తున్నా. సిమెంట్ కొట్టిండు ఇట్లా రౌండ్గా. హాఫ్ ఇంచా? ఎంత మందం కొడతావు సునీల్?
30 ఇంచు.
30 ఇంచు, హాఫ్ ఇంచుకి ఎక్కువ అనమాట 30 ఇంచు అంటే. అంత మందం కొట్టిండు. పుల్లలు కట్ చేసుకుండు, చీపురు పుల్లలు. ఇక డిజైన్ ఇస్తుండు అనమాట ఇట్లా. ఈ రెండింటికి పెట్టిస్తా, దానికి దీనికి. దాన్ని ఏమంటారు? పిఓసియా ఏమంటారు? false ceiling దాన్ని పిఓసి.
పాలసీ.
పట్టి వద్దని వీళ్ళతోనే చేపిస్తున్నా అనమాట. అడిగిరనమాట వీళ్ళు, అట్లా పెట్టించుకోరు అక్క అంటే, నాకు అట్లా కాదు ఇట్లనే మంచిగా అనిపిస్తే గిట్లనే బాగుంటుంది నాకంటే గిట్లనే చేస్తున్నారు అనమాట. దానికంటే ఇది బందోబస్తు ఉంటుంది కదా, గట్టిగా ఉంటుంది కదా అనుకుంటా నేనైతే. పెట్టమనగానే పెట్టిండ్రులే. ఇంకా పొద్దున్నే వచ్చిర్రు, 9:30కు వచ్చిర్రు. ఇవాళ వచ్చి ఇది చేస్తుండు. మళ్ళా అక్కడ వేయాలి, మళ్ళా పిల్లలకు పట్టీలు ఇమ్మన్నా. ఇక సాయంత్రం కల్లా ఏమేం పనులు అవుతాయి అనేది చూడాలి. ఈ సిమెంట్ నిలబడకేమో కాలు గుంజుడు, నీరసం. ఇదంతా కూడా పట్టి చుట్టుముట్టు. ఇక ఇట్లా కొట్టిండు వాళ్ళు, డిజైన్లు ఇస్తుండు. బెడ్రూమ్లో వేసిందేమో పువ్వు అలాగా, ఇదేమో గుత్తలో మాట్లాడినామన్నమాట. అప్పుడే పైసలు ఇస్తామని. Ceiling ఇవి పట్టీలు ఇవి అన్నీ మేసితో మాట్లాడినాం అప్పుడే. ఇవాళ అయితే ఇద్దరే చేస్తురు పని, నిన్న మొన్న నలుగురు చేసిరు. దారం పట్టుకుంటుర్రు ఇట్లా.
ఇప్పుడు దబాకే.
అతనికి తెలుగు ముక్క ఒకటి కూడా రాదు, మొత్తం హిందీ. యూపీ ఆయా తుమారా? హలో భయ్యా, యూపీ?
नहीं, बिहार।
బీహారా? బీహార్ అంట వాళ్ళది. ఏం పని చేస్తుర్రు అనేది కూడా సమజ్ కాదు. గీత పెట్టిండు ఒకటి దారంతోని. నేను బాగా ఇస్తాక, నేను ఏది చెప్పినా ఇంటలేడు అనమాట. నేను బాగా ఇస్తాక, నేను మంచిగా ఇస్తాను, నువ్వేం చెప్పకు అని అంటుండు. చూడాలి మా అవుట్ఫిట్ ఎట్లా తీసుకొస్తాడు ఏందనేది. నేను ఏది చెప్పి వినట్లేదు అనమాట. గూగుల్లో ఫోటోలు ఎన్నో తీసినా అవన్నీ నచ్చుతలేవంట. 3 ఇంచుల గ్యాప్ వచ్చినా
6 ఇంచులు.
6 ఇంచులు పెట్టిండంట. ఆ దారం సందుకు 6 ఇంచులు పెట్టిండంట.
बढ़िया ऐसा दीजिए ना।
కొత్త వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా ఎవరైనా చేయాలనుకో. గిన్నెలతోని చెంచాలతోని చేశారంటే డిజైన్ చూడాలి. మళ్ళా సిగ్గాడుతుండు. నేర్చుకుంటారు సునీలు, నీ వల్ల ఒకరు నేర్చుకోవాలి పని, ఎప్పుడు గుర్తుపెట్టుకో.
ये वाला दीजिए और ये वाला सही है, इसको हटा दीजिए।
ఆహా, ఏ వాళ్ళ సైజా?
हाँ।
ఆహా, సరే మంచి.
हाँ।
రెండు గీతలు గీసిండు, అంత దారంతోనే పని ఉంటట్టుంది ఇది. రెండు దిక్కులా గీసిండు, ఇప్పుడు మూడో దిక్కు మూలలలో గీస్తుండు అనమాట ఈ డిజైన్లు. ఆర్ట్ బై సునీల్, మేస్త్రి పేరు సునీల్ అనమాట. కొంచెం ఏదైనా ఉంటే నేను చెప్తున్నా, గట్లా వేయండి. గిలాసులు గిన్నెలతో గీసిన డిజైను చూపిస్తున్నా. ఇగో ఇట్లా వేసిండు. అరే అరే ఇక్కడ కనిపిస్తలేదు, ఇందుకే ఏంచి పోవాలి ఇది. ఇక్కడ కనిపిస్తుంది. కొంచెం వెనకకు జరుగు మేస్త్రి. అట్లా అట్లా అటుపక్క ఇటుపక్క అట్లా రౌండ్గా గీసుకుంటారు. అవి అట్లా పట్టి ఇమ్మని చెప్పి పట్టి ఇచ్చిండు. ఈ పట్టీలు దర్వాజా సౌకోట్లకు వస్తాయి కదా, అవి పడేయద్దు, ఉపయోగపడతాయి అన్నమాట ఇట్లా డిజైన్లకు. అవి నేను దాచిపెట్టినా, ఇప్పుడు పనిచేస్తున్నాయి. ఇంకొకటి సౌకోటు చుట్టుముట్టు అప్పటోళ్ళు పట్టీలు ఇచ్చేటోళ్ళు కదా, ఇప్పుడు ఇస్తలేరట. చీమలు అవి వచ్చి సౌకోటు విడిగా అవుతుందని ఇస్తలేరట, అందుకే ఏడ పట్టీలు ఇస్తలేరు. కిటికీకి మాత్రం దొడ్డుగా పట్టీ పెడతారంట. ఇది గీసిండు, ఇది గీసిండు, ఇది కూడా గీసుకోండి ఇక ఇట్లా. ఇక ఇది గీస్తుండు ఇట్లా పట్టీతోని గీసుకొని తీసేస్తాడు అనమాట సిమెంట్. ఇదిగోండి గిన్నె అట్లా పెట్టి గీస్తుండు అనమాట అన్ని. గిన్నె అట్లా పెడితేనే డిజైన్ వస్తుంది. గీసినాక మొత్తం డిజైన్ గిట్లా కనిపిస్తుంది. దాన్ని చూసుకుంటా వేసేయాలి సిమెంట్. కొంచెం అటు ఇటు అయినా కూడా మళ్ళీ పెట్టుకుంటా తీస్తుండు గిలాసులు ఇప్పుడు. అగో అట్లా ఒక పెద్ద సైజుది, ఒకటేమో చిన్న సైజుది గిలాస. మధ్యలో మధ్యలో కూడా పెట్టాలి.
ఇంకోటేమో ఇట్లా. అట్లా కనిపిస్తుంది. అయిపోయినాయి. సేమ్ ఇట్లనే దానికి కూడా సాయంత్రం కల్లా వేయాలి. మరి ఇట్లా వేస్తాడు చూడాలి, వేస్తాడా లేదా అనేది. డిజైన్ ఎట్లా గీస్తాడో ఏందో అని ఉన్నా అనమాట ఇంతసేపు. నాకు కూడా ఉంటుంది కదా కొంచెం ఎట్లా అనేది. ఇప్పుడు అవన్నీ సిమెంట్ తీసేస్తాడు అనమాట, గీసిండు కదా. పట్టిగా అట్లా బాగా ఉపయోగపడుతుంది. మీరు కూడా కొత్త ఇల్లు కట్టేటోళ్ళు అవి పడేయకండి, సౌకోటుకు వచ్చిన పట్టీలను. గిసుంటి టైంలో మస్తు ఉపయోగం ఉంటుంది వీటిది. మొత్తం డిజైన్ వేసినాక ఇట్లా కనిపిస్తుంది. 1:30 అవుతుంది టైం, అప్పటికల్లా వేసి. వాన చూడుండ్రి, ఎర్రి వాన, వానల్నే చేస్తారు పని కూడా. ఓర్ బాబ్రే, మామూలుగా లేదు. వచ్చేస్తున్నాయి లోపలికి వరదల్లాగా. ఇగో దర్వాజా పెట్టినా కూడా ఇప్పటిదాకా ఎండ బాగానే వచ్చింది, ఇప్పుడు చూడండి ఇట్లుంటది ఇక పని వ్యవహారం ఒక రూమ్లు ఉంటే. అక్కడ వాళ్ళు ceiling చేస్తారు, అక్కడ బాసన్లు కూడా తడుస్తున్నాయి ఈడ. దేవుడా, అయ్యో దేవుడండ్రి, కిటికీ పెట్టినా కూడా ఉండదు. బాబో ఎర్రివాన, నేను గొడుగు తీసుకొని పోతున్నా, వాళ్ళు పని చేస్తారు కదా చూద్దామని. నిండిపోయినాయి, వరదలు వస్తున్నాయి అక్కడ నుంచి. ఇక్కడైతే ఏం కాలే, లోపలనే పని అవుతుంది కదా, అందుకే ఏం బాధ అవుతలేదు. ఇగో ఇసుక కాడికి కొట్టుకోవచ్చు జర. గొడుగు తీసుకొని వచ్చా నేను. దేవుడా, కిటికీలకేం చూస్తే తెలుస్తుంది. ఇక్కడ ఎక్కువ వస్తున్నాయి నీళ్ళు. ఓ బాబ్రే, డేంజరే అవుతట్టుంది ఇది. ఆ గుడిసెలలో పరిస్థితి ఏందో పాపం. ఇసుక కూడా కొట్టుకోతుంది మరి అంతా వానకు. అయ్యో అది ఇవాళైతే మస్తు చంపుతుంది ఉన్నట్టుండి. ఎక్కడ చూసినా నీళ్ళే ఉంటున్నాయి. మళ్ళీ రోడ్డు కచ్చర కచ్చర అవుతుంది ఇక. ఇట్లా వరదలు వస్తున్నాయి. బార్డర్ మొత్తం అయిపోయింది, ceiling border.
వాన వస్తుంది, ఇంకా అది కావాలంట. ఇగో కలుపుతురు మాల్ని. వాన వస్తుంది కదా, డల్ డల్ అవుతుంది పనిగా పాపం. అగో ఉరుముతుంది. అర్జున పాల్గొన అనారే. పిడుగులు పడకుండా అర్జున పాల్గొన అంటారు. ఇట్లా వచ్చింది మొత్తం. ఇదంతా గిన్నెలు, గిలాసులు, చెంచాలు గవిటితో చేసిండు అనమాట డిజైన్.
యూట్యూబ్లో చూడా.
ఈ మాల్ కలిపింది కాదు, డిజైన్ వేసినాక తీస్తారు కదా, అది ఇంత మిగిలింది మళ్ళా. అసలు కన్నా కొసర ఎక్కువ అవుతుంది దీంట్లో అయితే ఈ డిజైన్లకి. దానికేమో తక్కువ, మిగిలేదేమో ఎక్కువ, గట్లుంటుంది పని. అక్కడ దిక్కి బార్డర్ వేస్తారు అనమాట డిజైన్. ఎంత టైం అవుతుందేమో చూడాలి. వానైతే జర గర్విచ్చింది ఇప్పుడు. మేస్త్రి వాళ్ళు బార్డర్ పని చేస్తుర్రు. గుత్తకిచ్చిన మేస్త్రికి టీం ఉన్నారని చెప్పిన కదా, వాళ్ళని పిలిపించినట్టు ఇక్కడికి. డిజైన్లు అయితే సిమెంట్ పచ్చిగున్నప్పుడే వస్తాయంట, ఎండినాకైతే రావంట. అందుకే ఇప్పుడే వేస్తుర్రు ఎంత చీకటైనా కూడా. ఇక్కడ సైడ్ కూడా అయిపోతానికి వస్తుంది, ఇంకా పట్టీలు పెట్టాలి నడుమిట్లా. ఇంత చీకటి అయింది, మేస్త్రి వాళ్ళు కూడా పని చేస్తుర్రు. ఇంకో మేస్త్రి కూడా వచ్చిండు సపోర్టు. కిందిదేమో రేపేస్తాడంట. గిలాస్తోనేమో అంచుకు గిట్ల కట్ చేస్తుండు. మొత్తానికైతే జర నయమే, పర్వాలేదు అనుకుంటున్నా ఈ బార్డర్ అయితే. చాలా మంది పెట్టిస్తలేరంట ఈ వీటిని, కానీ కొత్త మోడల్ లాగా ఏమని చెప్పిన గిట్లా. గ్లాసుతో తీస్తే ఎట్లా డిజైన్ వస్తుందంటే గట్ల అయిపోయింది. చెంచుతేనేమో ఇట్లా గీస్తాడు అనమాట, అట్లా వస్తుంది. చెంచా ఒకటి ఖరాబ్ అయింది, అయినా డిజైన్ అయితే బాగా వచ్చింది అనుకుంటున్నా. అట్లా బాగానే పనిచేస్తుంది అది కూడా. ఇప్పుడు పోయిర్రు, టైం 7:30 అవుతుంది అన్నట్టు. మొత్తం ఇప్పుడు వేసిపోయారు. ఇంత చీకటి అయ్యేదాకా కూడా పని చేసిర్రు వీళ్ళు. ఇది ఏమైపోతుంది అంటే ఆరిపోతే డిజైన్ చేయరంట, మీకు తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా. అందుకే పని ఇంత చీకటైనా కూడా లైట్ సెట్ చేసినాము ఇప్పటికిప్పుడు. అవన్నీ వైర్లు తెగిపోతే అంటబెట్టినాం అన్నట్టు, టేప్ వేసి అదంతా కథలు కథలు పడి లైట్ పెట్టేసినాం. కింది సైడ్ వేసేది ఉంది కదా, రేపు పొద్దున్న చేస్తారంట. ఇవి తడకలు కూడా ఏవి ఇప్పలేరు, అట్లనే పెట్టిపోయారు. ఇప్పుడే పోయారు మేస్త్రి వాళ్ళు. పని అలా బాగానే చేసిండులే, మళ్ళీ కుదిరిచ్చిండు కూడా అనుకుంటున్నా నేనైతే.
ఈ బార్డర్ ఎట్లుందనేది, అంటే మంచిగా ఉందా లేదా, కొత్త మోడలా పాత మోడలా అనేది జర చెప్పుండ్రి, ఎందుకంటే ఇంత కష్టపడి చేసిండు కదా పని.
ఇప్పుడు చూపిస్తుంది మల్తా రోజు వీడియో. మేస్త్రి వాళ్ళ కడమ బార్డర్ కూడా వేసిండ్రు. పని అతను రాకముందుకు కొంచెం పని చేసిండు. ceiling కి మొత్తం పని అయిపోయినాక చూపిస్తున్నా ఎట్లొచ్చింది అనేది. ఇవాళకి ఇది ఇంతే. మళ్ళొక వీడియోతో మళ్ళోసారి కలుస్తా. దోస్తులందరికీ బాయ్.